Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నాయనా మీరు మమ్మల్ని కాచి కాపాడి సజీవులెక్కలో నిలబెట్టినందు బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. ప్రతిదినం నీ వాక్యం ద్వారా ఎన్నో లోతైన విషయాలు మాకు బోధిస్తున్నారు. ఈ దినం కూడా నాయనా నీ వాక్యాన్ని ప్రభా మేము ధ్యానించుకోబోచుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి తండ్రి. మీ ఆత్మ సహాయాన్ని తండ్రి మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం. మీ కృప దయచేయండి. స్తుతి నీకే, మహిమ నీకే, ఘనత నీకే చెల్లిస్తూ మా ప్రభు రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం ఇరవై ఐదో అధ్యాయం మొదటి నుండి మూడు వచనములు. ఇవియును సొలొమోను సామెతలే, యూదారాజైన హిజ్కియా సేవకులు వీటిని ఎత్తివ్రాసిరి. సంగతి మరుగు చేయుట దేవునికి ఘనత, సంగతి శోధించుట రాజులకు ఘనత. ఆకాశముల ఎత్తును భూమి లోతును రాజుల అభిప్రాయమును అగోచరములు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, సామెతల గ్రంథములోని ఈ యొక్క మొదటి వచనం, ఇరవై ఐదో అధ్యాయం మొదటి వచనం, ఇవియును సొలొమోను సామెతలే, యూదారాజైన హిజ్కియా సేవకులు వీటిని ఎత్తి వ్రాసిరి. ఆ వచనంలోని చూస్తేనే అర్థమవుతూ ఉంటుంది. ఈ వచనం సామెతల గ్రంథంలోని భాగానికి ఒక పరిచయ వాక్యంగా పనిచేస్తుంది. ఇది రెండు ముఖ్యమైన విషయాలను తెలియజేస్తుంది. ఒకటి మూలం, రెండోది సంకలనం. మూలం అంటే ఈ సామెతలు కూడా సొలొమోను జ్ఞానుడి వచ్చినవి అని స్పష్టం చేస్తుందన్నమాట. సొలొమోను ఇశ్రాయేలు రాజులలో అత్యంత జ్ఞానవంతుడుగా ప్రసిద్ధి చెందాడు. మరియు వేల కొలది సామెతలు, పాటలు రాశాడని బైబిల్ చెప్తుంది. రాజుల మొదటి గ్రంథం నాలుగో అధ్యాయం ముప్పై రెండో వచనం చదవండి. సామెతల గ్రంథంలోని చాలా భాగం అనగా అధ్యాయాలు మొదటి నుంచి ఇరవై నాలుగు అధ్యాయాలు సొలొమోను ద్వారా నేరుగా వ్రాయబడ్డాయి లేదా ఆయనకు ఆపాదించబడ్డాయి. ఈ వచనం ఇక్కడ వ్రాయబడిన సామెతలు కూడా ఆయన జ్ఞానంలో భాగమే అని ధృవీకరిస్తూ ఉంది. ఇక రెండో విషయాన్ని ఆ సంకలనను చూస్తే ఈ సామెతలను యూదారాజైన హిజ్కియా సేవకులు ఎత్తి రాసిరి లేదా సంకలనం చేసిరి లేదా ప్రతిలిఖించిరి అని పేర్కొనబడింది. హిజ్కియా భక్తిగల యూదారాజులలో ఒకడు. క్రీస్తుకు పూర్వం ఏడు వందల పదిహేను నుంచి ఆరు వందల ఎనభై ఆరు మధ్య కాలంలో ఉన్నటువంటి వ్యక్తి. ఆయన పరిపాలన కాలంలో దేవుని ఆరాధన పునరుద్ధరించబడింది మరియు పవిత్ర గ్రంథాల సంరక్షణకు ప్రాధాన్యత ఇవ్వబడింది. హిజ్కియా సేవకులు అంటే అధికారులు లేదా లేఖికులు సొలొమోను సామెతల్లో చెల్లాచెదురుగా ఉన్న వాటిని లేదా గతంలో సంకలనం కాని వాటిని సేకరించి వాటిని గ్రంథస్థం చేశాడని దీని అర్థం. ఇది దైవిక ప్రేరణతో పాటు మానవ ప్రయత్నం కూడా దేవుని వాక్యం సంకలనంలో ఉందని చూపిస్తుంది. మొత్తానికి ఈ వచనం ఈ అధ్యాయంలోని సామెతలు ప్రామాణికమైనవని, జ్ఞానవంతుడైన సొలొమోను నుండి ఉద్భవించాయని మరియు భక్తిగల హిజ్కియా రాజు ఆజ్ఞ మేరకు జాగ్రత్తగా సంకలనం చేయబడ్డాయని తెలియజేస్తూ ఉంది. ఇప్పుడు రెండవ వచనాన్ని చదువుకుందాం. సంగతి మరుగు చేయుట దేవునికి ఘనత, సంగతి శోధించుట రాజులకు ఘనత. ఈ వచనం దేవుని మహిమ మరియు మానవ పాలకుల అంటే రాజుల కర్తవ్యం మధ్య ఉన్న వ్యత్యాసాన్ని వివరిస్తుంది. సంగతి మరుగు చేయుట దేవుని ఘనత.
ఇక్కడ సంగతి అంటే సత్యాలు, ప్రణాళికలు, జ్ఞానం లేదా విశ్వం యొక్క రహస్యాలు. దేవుడు కొన్ని విషయాలను మరుగు చేసి అంటే దాచిపెట్టి ఉంచటం ఆయన మహిమకు, గొప్పతనానికి నిదర్శనం. ఆయన తన సర్వోన్నత జ్ఞానం, శక్తి మరియు సార్వభౌమత్వంలో కొన్ని విషయాలను మానవులకు పూర్తిగా అర్థం కానివ్వడు లేదా వాటిని తన సమయం వచ్చే వరకు వెల్లడి చేయడు. ఇది దేవుని రహస్య స్వభావాన్ని, ఆయన అంతులేని జ్ఞానాన్ని నొక్కి చెబుతుంది. మానవులుగా మనం ఆయన అన్ని మార్గాలను లేదా ఆలోచనలను పూర్తిగా అర్థం చేసుకోలేం. మరి ఇది ఆయన గొప్పతనాన్ని మరింత పెంచుతుంది. ఈ వచనంలో సంగతి శోధించుట అంటే రాజులు లేదా పాలకుల పాత్ర ప్రజల ప్రయోజనం కోసం సత్యాన్ని, జ్ఞానాన్ని శోధించటం, అంటే పరిశోధించడం, అన్వేషించడం, వెలికి తీయడం. అంటే మంచి పాలకులు ప్రజల సమస్యలను పరిష్కరించడానికి, న్యాయం చేయడానికి మరియు జ్ఞానవంతమైన నిర్ణయాలు తీసుకోవడానికి సమాచారం కోసం, సత్యం కోసం తీవ్రంగా అన్వేషిస్తారు. వారి ఘనత అజ్ఞానంలో కాదు, జ్ఞానాన్ని సంపాదించి దానిని ప్రజలకు సేవ చేయడానికి ఉపయోగించడంలో ఉంది. ఇది పాలకుల బాధ్యతను అంటే సమాచారాన్ని, న్యాయాన్ని వెలికితీసి దానిని ప్రజలకు అందించడంలో వారి పారదర్శకతను నొక్కి చెబుతుంది. ఈ వచనం ద్వారా దేవుని జ్ఞానం మానవ అవగాహనను మించినదని, ఆయన మహిమ రహస్యాలలో ఉందని తెలుసుకున్నాం. అదే సమయంలో మానవ పాలకుల బాధ్యత జ్ఞానాన్ని మరియు సత్యాన్ని పట్టుదలతో అన్వేషించి దానిని తమ ప్రజల ప్రయోజనం కోసం ఉపయోగించటం అని కూడా తెలుసుకున్నాం. ఇప్పుడు మూడో వచనాన్ని చదువుకుందాం. ఆకాశముల ఎత్తును భూమి లోతును రాజుల అభిప్రాయమును అగోచరములు. ఈ వచనం కొన్ని విషయాల అంతుచిక్కని స్వభావాన్ని వివరిస్తుంది. ముఖ్యంగా రాజుల ఆలోచనల గురించి. ఆకాశం ఎంత ఎత్తుందో, భూమి ఎంత లోతుందో మానవ జ్ఞానానికి పూర్తిగా అంతుచిక్కదు. ఇవి మానవ అవగాహనకు పరిమితులను సూచిస్తాయి. ఇవి అనంతమైనవి, అంతులేనివి మరియు పూర్తిగా కొలవలేనివి. ఇది దేవుని సృష్టి యొక్క గొప్పతనాన్ని, మానవ పరిమిత జ్ఞానాన్ని నొక్కి చెబుతుంది. ఈ రూపకాలు సామెతల గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం రెండులోని సంగతి మరుగు చేయుట దేవుని ఘనత అనే భావనను మరింతగా బలపరుస్తూ ఉంటున్నాయి. ఇక రాజుల అభిప్రాయం అగోచరములు. ఈ మాట చూసారా? అభిప్రాయం అంటే రాజుల ఆలోచనలు, ప్రణాళికలు, నిర్ణయాలు మరియు వ్యూహాలు. ఇవి కూడా ఆకాశాల ఎత్తు, భూమి లోతు వలె అగోచరములు, తెలియరానివి, అంతు చిక్కనివని ఈ వచనం చెప్తుంది. దీనికి రెండు రకాల అర్థాలు ఉండవచ్చు. నియంతృత్వం, రహస్యం. రాజులు తరచుగా తమ ప్రణాళికలను, వ్యూహాలను ప్రజలకు తెలియకుండా రహస్యంగా ఉంచుతారు. వారి ఆలోచనలు ప్రజలకు అంతు చిక్కవు, మరి వారి నిర్ణయాలు ఊహించలేనివిగా ఉండవచ్చు. ఇది పాలకులకు ఉండే శక్తిని, వారి ప్రణాళికలు ప్రజలకు అర్థం కాకపోవచ్చని సూచిస్తుంది. రాజులు తమ రాజ్యానికి సంబంధించిన సంక్లిష్టమైన, లోతైన ఆలోచనలతో వ్యవహరిస్తారు. అవి సాధారణ ప్రజలకు అర్థం కాని స్థాయిలో ఉండవచ్చు. వారి భవిష్యత్తు ప్రణాళికలు, దేశ భద్రతకు సంబంధించిన వ్యూహాలు సామాన్యులకు అగమ్యగోచరంగా ఉంటాయి. ఇది రాజుల ఆలోచనలను, లోతును మరియు వారి బాధ్యతను యొక్క భారాన్ని కూడా సూచిస్తుంది. ఈ మూడో వచనం దేవుని సృష్టి యొక్క విశాలత వలె రాజుల ఆలోచనలు మరియు ప్రణాళికలు కూడా మానవ అవగాహనకు మించి ఉంటాయని బోధిస్తుంది. ఇది పాలకులు కలిగి ఉన్న అధికారాన్ని మరియు వారి నిర్ణయాలు తరచుగా ప్రజలకు అంతు చిక్కని ఉంటాయన్న సత్యాన్ని తెలియజేస్తూ ఉంటుంది. అలాగే మనం కొత్త నిబంధన గ్రంథంలోని రోమీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ముప్పై మూడు నుంచి ముప్పై నాలుగు వచనాలు చదివితే అక్కడ ఆహా, దేవుని ఐశ్వర్యం, జ్ఞానము, తెలివి ఎంత అగాధము, ఆయన తీర్పులు ఎంత అగోచరములు, ఆయన మార్గములు ఎంత అగమ్యములు, ప్రభు మనసును ఎరిగిన వాడెవడు, లేక ఆయనకు ఆలోచన చెప్పిన వాడెవడు అని రాసి ఉంది. ఇది దేవుని రహస్యమైన జ్ఞానం మరియు ఆయన మార్గాలు మానవులకు అర్థం కానివని నొక్కి చెబుతూ ఉంది. ఈ మాటలు పౌలు గారు రాసినవి. అలాగే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం పదకొండవ వచనంలో మనుషులలో ఒక మనుషులోని సంగతులను వాని ఆత్మ తప్ప ఎవడు తెలుసుకొనును, అట్లే దేవుని సంగతులు దేవుని ఆత్మ తప్ప ఎవడు తెలుసుకొనడు. ఇది ఒకరి ఆలోచనను మరొకరు పూర్తిగా అర్థం చేసుకోలేరని సూచిస్తుంది. ప్రత్యేకించి రాజులు వంటి శక్తివంతమైన వ్యక్తుల ఆలోచనలు కూడా. కాబట్టి దేవుడు ఈ కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియా పరలోకపు తండ్రి, ఇంతవరకు తండ్రి వాక్యం ద్వారా మీరు మాట్లాడిన ప్రతి మాటలను బట్టి నీకు స్తోత్రాలు. మీరు జ్ఞానానికి, రహస్యాలకు మరి సమస్త అధికారానికి మూలమైనటువంటి వాడు తండ్రి, నీకు స్తోత్రములు ప్రభా. ఇదిగో తండ్రి, మా జ్ఞానం తండ్రి, మా తెలివి అన్నీ కూడా వ్యర్థమైనవని మేము నమ్ముచుంటున్నాం తండ్రి. సామెత గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం మొదటి నుంచి మూడు వచనాల ద్వారా మీరు మాకిచ్చిన లోతైన సత్యాలకై మీ కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాం. సంగతులను మరుగు చేయడం మీ ఘనతని, రాజులు సంగతులను శోధించటం వారి ఘనతని మీరు మాకు బోధించారు. ఆకాశముల ఎత్తు, భూమి లోతు మరియు రాజుల అభిప్రాయాలు అగోచరమైనవని మీరు గుర్తు చేశారు. ప్రభా, ఈ సత్యాలు మీ మహోన్నతమైన స్వభావాన్ని మానవులుగా మా పరిమితులు మాకు గుర్తు చేస్తున్నాయి. ప్రభా, మీరు సర్వజ్ఞాని, సర్వశక్తిమంతుడవు తండ్రి. మీరు కొన్ని విషయాలు మాకు మరుగు చేయడం ద్వారా మీ మహిమను మీరు ప్రకటించుకుంటున్నారు. అయా, నీకు స్తోత్రములు తండ్రి. మీ జ్ఞానం, మీ ప్రణాళికలు మా అవగాహనకు మించినవని మేము అంగీకరిస్తున్నాం. మాకు అర్థం కాని పరిస్థితుల్లో కూడా మేము మిమ్మల్ని విశ్వసించటానికి, మీ సార్వభౌమత్వానికి లోబడటానికి సహాయం చేయండి. ప్రభా, మా పాలకులైన రాజులకు, ప్రభుత్వ అధికారులకు వివేకాన్ని, జ్ఞానాన్ని ప్రసాదించుము. వారు సత్యాన్ని శోధించటానికి, న్యాయాన్ని వెలికి తీయడానికి మరియు ప్రజల సంక్షేమం కోసం పనిచేయడానికి వారికి సామర్థ్యాన్ని దయచేయండి. వారి అభిప్రాయాలు, నిర్ణయాలు ఎల్లప్పుడూ మాకు అర్థం కాకపోయినప్పటికీ వారు మీ చిత్తానికి అనుగుణంగా పరిపాలించేలా వారిని నడిపించండి. ప్రభా, ఆకాశాల ఎత్తు, భూమి లోతు మాకు అగోచరమైనట్లే మీ మార్గాలను కూడా మేము పూర్తిగా అర్థం చేసుకోలేం. కానీ మేము మిమ్మల్ని నమ్మి మీరు స్థాపించిన అధికారులను గౌరవిస్తూ మాకు అప్పగించిన బాధ్యతలు నమ్మకంగా నిర్వర్తించడానికి మాకు సహాయం చేయండి. ప్రభా, మా జీవితాలన్నీ మీకు మహిమకరంగా మరియు మీ రాజ్యాన్ని ప్రకటించి ఉండునట్లు దీవించండి. మా ప్రార్థన ఆలకించి జవాబిచ్చినందు బట్టి నీకు వందనాలు తెలియజేస్తున్నాం తండ్రి.
ప్రతి దినం లాగే తండ్రి ఈ దినం కూడా మాకు మీరిచ్చిన ఈ అద్భుతమైన సత్యాలను బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. వాక్యం వినేవారంగా మాత్రమే కాకుండా ఈ వాక్యాన్ని విని వాక్యానుసారంగా జీవించటానికి మా మనసులు నిలుపుకోవడానికి సహాయం చేయండి. అయ్యా తండ్రి, నీ వాక్యానుసారమైన జీవితాన్ని మాకు అనుగ్రహించండి. దేవా, నీకు వందనములు, స్తోత్రములు ప్రభా. నువ్వు గొప్ప దేవుడు, నమ్మదగిన దేవుడు, మాకు చాలిన దేవుడు. ఆకాశమందుడు నీవు తప్ప మాకు ఏ దేవుడు లేడని నమ్ముచున్నాం ప్రభా. సహాయం చేయండి అయా తండ్రి. ఈ క్షణం వరకు చూపుతో, మాటతో, తలంపుతో, క్రియతో తెలిసి తెలియక చేసిన ప్రతి పొరపాట్లను, తప్పిదములను దయతో మన్నించమని అడుగుచున్నాం. నీ వాక్యపు లోతైన సత్యాలను ఇంకా మరెన్నో తెలుసుకోవడానికి నీ కృప దయచేయండి అయా తండ్రి. మా జ్ఞానంతో కాదు, మా తెలివితో కాదు, నీవిచ్చు ఆత్మ సహాయముతో తండ్రి మేము గ్రహించి పొందుకోవడానికి నీ కృప దయచేయమని అడుగుచున్నాం. మా యొక్క దైనందిన జీవితంలో తండ్రినైనా మేము వాటిని అప్లై చేసుకుంటూ ముందుకు సాగడానికి కృప దయచేయండి. సమస్తం నీ పాదాల చింత పెడుతున్నాం, మమ్మల్ని తగ్గించుకుంటున్నాం. నేను మాత్రం హెచ్చిస్తూ నేనప్పుడు మా ప్రభురక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.